Hello hello అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. లాస్ట్ లైవ్‌లో కామెంట్స్ అయితే అస్సలకంటే అస్సలకి లోడ్ అవ్వలేదండి. అందుకే మళ్ళీ లైవ్ అయితే రీస్టార్ట్ చేశాను. గుడ్ మార్నింగ్ అండి. ఎవరో ఒకరు మాత్రం దొంగలాగా వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. ఎవరా దొంగ? చూద్దాం. Good morning Sivakrishna. Hello Raju brother. Good morning అండి అందరికీ. సండే స్పెషల్స్ ఏంటి చెప్పండి? సండే స్పెషల్స్ ఏంటి చెప్పండి ఒకసారి. మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటి? Hello Chetan. Hello the fabrician welder.
లాస్ట్ లైవ్ నేను పెట్టాను రమేష్, ఇక్కడే లైవ్ పెట్టాను. కాకపోతే కామెంట్స్ లోడ్ అవ్వట్లేదు. నాకున్నదే ఇది ఒకటే ఛానల్ అబ్బా. హలో గణేష్. యా, డ్యూటీలో ఉన్నప్పుడు లూజ్ హెయిర్ అంటే దయ్యం అనుకొని భయపడిపోతారబ్బా. ఫ్యాబ్రిషన్ వెల్డర్స్. అమ్మాయిల ఏజ్ చెప్పొద్దు. అమ్మాయిల ఏజ్, అబ్బాయిల ఇన్కమ్ రెండు అడగొద్దండి. ఓకే, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారండి అందరూ? లైవ్లో వచ్చే ఒక బెస్ట్ కామెంట్ ఇదేనండి. Thank you Ramesh. ప్రతి ఒక్క లైవ్ని ఇలాగే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ నన్ను సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. Hello Mahesh. Yeah, happy Sunday all of you. Sunday కదా, అందరు ఏం చేస్తున్నారు? సండే కదండి, అందరు ఏం చేస్తున్నారు? ఈ ఫ్యాబ్రిషన్ వెల్డర్స్ ఛానల్ పేరు చూసేయండి. మీరు అలా అనుకుంటే పొరపాటే కదా. వనక్కం షేక్ సర్దార్, రొంబ నల్లా ఇருக்கு. చేతన్ ఛానల్ కా నామ్ దేఖో. ఓ సండే రిలాక్స్డ్ మైండ్. కానీ నేను డ్యూటీకి వచ్చేసిన. ఇక డ్యూటీలో రిలాక్స్డ్ మైండ్ ఉంటుందా గణేష్? నేను జాబ్కి వచ్చినా కాబట్టి ఇదిగో ఇలా పొని చేసుకున్నా. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో వెంకట్ నందిగామ. నందిగామ అంటే ఊరు పేరా లేదంటే ఇంటి పేరా?
నాకు తమిళ్ కూడా వచ్చు Sheikh Sardar. Hello Kanuganti Bhanuprasad. Hello Ravi K Devaraj Putta. Hello.
మొన్న మొన్న బంద్ చేసిందా
ఇంటి పేరా? నందిగామ ఊరుంది. నేను చేసే జాబ్కి no Sunday, no festival
మళ్ళీ
and ఇక నో ఫంక్షన్స్, ఇవన్నీ ఏముండవు.
నేను వర్క్ చేసినా బంద్ చేసినా
అందుకే నచ్చట్లేదు జాబ్. ఎందుకంటే కొంచెం రిలాక్సేషన్ కావాలి కదా. బిర్యానీ నిన్న కదండి అయిపోయింది.
చాలా 2 సంవత్సరాలు.
సండే స్పెషల్స్ ఏంటండి అందరివి? Hello Chandrasekhar.
5 సంవత్సరాలు చేసిన.
Yes Sheikh Sardar, my ఖానా ఖాయా, బాక్స్ भी లాయా.
ఏ స్మెల్ కూడా పడతలేదు.
శివప్రసాద్, నా లైఫ్ నా ఇష్టం అబ్బా. యూట్యూబే నాకు లిమిట్స్ పెట్టలేదు, నువ్వేంటి? హలో మేరా షేక్, మేరకు హిందీ भी आता. షేక్ సర్దార్, నువ్వు మాట్లాడే మాటల్ని బట్టి నా మాటలు ఉంటాయి శివప్రసాద్. అందరినీ ఏమనుకుంటా నిన్నే అంటున్నానంటే దాని అర్థం <laughs> ఫ్యాబ్రిషియన్ వెల్డర్. నాకు సిస్టర్ ఉంది. ఓకే, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బొమ్మ కాదండి అమ్మాయి, ఇచ్చేయంటే ఎలా ఇస్తాం? <laughs> షాక్ అయ్యారా షేక్ సర్దార్? ఇవాళ వెజ్జే రాసగొల్లపల్లి. ఈరోజు వెజ్జే, ఎందుకంటే నిన్ననే నాన్ వెజ్ అయింది కదా, ఈరోజు వెజ్జే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యారేజ్ అంటే ఇద్దరు ఒపీనియన్ కదా ఫ్యాబ్రిషియన్ వెల్డర్. ఓకే. అబ్బో, అబ్బాయిల్ని ఆన్లైన్లో అస్సలకే నమ్మకూడదు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంకట చెప్తున్నారు సపోర్ట్ చేసేయండి అబ్బా. ట్రాన్స్లేటర్ యూజ్ చేసి చాలా బాగా టైప్ చేస్తున్నారు షేక్ సర్దార్. ఓకే, మీకంటూ ట్రాన్స్లేటర్ ఆప్షన్ బాగుంది, మరి నాకు ఇక్కడ లేదా డీకోడ్ చేసుకోవడానికి. నేనేం టీచర్ని కాదు, బట్ తినేసే వచ్చాను వెంకట్. హలో అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బ్లాగ్స్ టీడీకే ఇన్స్టా అకౌంట్ ఉందండి. మన బ్లాగ్స్ టీడీకే, స్పేస్ ఏం లేదు, MANAVLOGS GDK. అబ్బో భయం ఎందుకండి, నేర్చుకుంటే ఏదైనా వచ్చేస్తుంది కదా. హలో హలో దేవిదాస్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అబ్బో నిజమా షేక్ సర్దార్? చాలా రోజులు అంటే నేను వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు లైవ్ చేస్తున్నా చెప్పండి. సండే స్పెషల్ ఈరోజు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈరోజు సండే అందరి ఛానల్స్లో అదే డౌట్ వచ్చింది. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే స్క్రీన్ పైన 2 సార్లు నొక్కండి అబ్బా. అలాగే అక్కడ పక్కన సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది, దాని మీద నొక్కేసేయండి.
సో ఇంకేంటండి, ఈ సండే మాత్రం నిజంగా చాలా అంటే చాలా డల్గా ఉందబ్బా. ఎందుకు మరి ఏమంటారు? Good morning Yerram Naidu. Hello NSB uncle. Hello Satish. తురక అంటే ఏంటి రమేష్, అర్థం కాలే. గర్ల్ దస్తగిరి, గిరి దస్తగిరి, హలో. నేను ఎక్కడి నుంచో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ పేరు చూసేయండి అబ్బా. స్క్రీన్ 2 సార్లు నొక్కేయమనేసి అంటారా? Nellore jobs man power, hello. Hello Nishanth. Screen పైన డబల్ టాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఎన్బి అంకుల్ తిన్నాను, తినకుండా వచ్చేస్తానా? మీరు ఎవరిదో చూసి ఎవరిదో అనుకున్నట్టున్నారులేండి. ఐడి దొరకలేదు, నాకు అర్థమైంది. రమేష్ ఏం చెప్పారు వెంకట్, మీరు 100% రైట్ అంటారు. Hello Dhanush Kumar. Hanuman Chalisa random hero. ఎవరబ్బా random hero? Azeem Mohammed, hello. Screen పైన డబల్ టాప్ చేసేయండి. జీడికేలో ఎక్కడ అనేసి కూడా చెప్పలేదండి, చెప్తానండి. ఓకే, ఏం లేదు ఎస్ఎన్బి అంకుల్, మీరందరూ ఆంటీ అంటుంటే నాకు నీరసం వస్తుంది, అందుకే ఇలా ఉన్నా అంకుల్. ఎస్ఎన్బి అంకుల్ అర్థమైందా?
అవునండి. యూట్యూబ్ లింక్‌లో ఉంది. అదొకటే కాకుండా అఫీషియల్‌ది కూడా ఒకటుంది. హలో ఆదిత్య. హలో పిఐ ప్రశ్నలే సమాధానాలు. గుర్తుపట్టాను. Thank you Yerram Naidu. Thank you Devidas. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి. నా పేరు ఇంకా ఎవరికీ చెప్పలేదండి ఏ లైవ్‌లో కూడా. ఓకేనా? కొన్ని సస్పెన్స్‌గా ఉంచాలబ్బా! అన్నీ రివీల్ చేస్తే ఎలా? ఇంకా మీరెందుకొస్తారు చెప్పండి నా లైవ్‌లోకి? సస్పెన్స్‌గా ఉంటేనే అబ్బా! ఈ అమ్మాయి దగ్గర తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి అనేసి లైవ్‌కొచ్చేస్తారు కదా! స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Devidas. First of all మీరు fabrication welder, maybe haldi pic అంటే అది నా ఐడి కాకపోవచ్చు. Hello RJ. Any membership live? Membership live అయితే కాదండి. జస్ట్ క్యాజువల్ లైవ్ ఇది. దేవిదాస్, నేను ఎక్కడి నుంచో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ పేరు చూసేయండి. What Venkat Nandigama. Network marketing గురించి నేను డ్యూటీ చేసే దగ్గర ఎందుకు, కావాలంటే నైట్ చెప్పుకుందాం నెట్వర్క్ మార్కెటింగ్ గురించి. Hello GSS tech India. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి. Hello citizen. Membership live అంటే డిఫరెంట్ ప్రీమియం ఉంటుంది, సూపర్ ప్రీమియం ఉంటుంది, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్జే, మీకు లైవ్ గురించి ఎందుకండి? సబ్స్క్రైబర్స్ పెంచుకుంటే లైవ్ ఆల్రెడీ వచ్చేస్తుంది కదా, గైడ్ ఉంటారు కదా. Hello GSS tech India. నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి.
నేను ఎక్కడి నుంచో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ పేరు చూసేయండి అబ్బా. అంత లేదు వెంకట్, ఒక్కొక్కసారి నా బుర్ర కూడా స్లోగానే ఉంటుంది. బట్ ఏం చేద్దాం, కొన్నిసార్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో కాన్షియస్గా ఉండాలి కదా. ఎందుకంటే మన వాళ్ళు చాలా ఈజీగా నా డీటెయిల్స్ అన్నీ చెప్పించుకోవడానికి ట్రై చేస్తారు. చూద్దామండి, చేద్దాం చేద్దాం, రీల్స్ చేద్దాం. Thank you fabrician welder. అబ్బో! ఆంటీలు మెరవరండి, అంకుళ్ళు మెరవరు, అమ్మాయిలు మెరుస్తారు. అవునండి. Thank you citizen. ఏం చేస్తున్నారండి ఇంకా? సండే కదా. నేనైతే అలా అనుకోవట్లేనండి. హలో సంజయ్, దీపక్ సంజయ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ravichandra chicken ghee fry topped with sesame seeds. Chef Ravichandra మీరు? What Venkat Nandigama. First of all ఆ హల్దీ ఫొటోస్ ఉన్నాయి అయితే నాది కాదండి. ఓకే ఓకే రవిచంద్ర, కామెంట్ చూశాను. Chicken ghee fry topped with sesame seeds. Okay చూసాను బాయ్ కామెంట్.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఆకాశంలో చందమామ అమావాస్య నెలకు ఒకసారి వచ్చింది, కానీ ఇక్కడ చందమామ రోజు వెలిగే లైవ్. అబ్బో! అంకుల్ బాగా పాడుతున్నారండి కామెంట్స్‌లల్లో. ఓకే. చూద్దామండి. హల్దీ అంటే డౌట్ వచ్చింది కానీ చూద్దాం. Hello hello Devidas. Hello Ravichandra. Hello Nandan. Hello Venkat Nandigama. నీ మనసులో ఉన్న ఫీలింగ్ కనబడుతుందా? బయటికి మాత్రం నవ్వుతున్నావని నా డౌట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్‌లో నవ్వాలండి. హలో తిరుపతి. లైవ్‌లో నవ్వకపోతే ఈ అమ్మాయికి అసలు నవ్వే రాదు. దేవిదాస్ ఒకసారి ఛానల్ పేరు చూసేయబ్బా. నీ క్వశ్చన్‌కి ఆన్సర్ వచ్చేస్తుంది. హలో రాజా. మనసులో ఉన్న ఫీలింగ్. నాకు మనసులో ఒకటి బయటికి ఒకటి పెట్టుకోవడం నాకు రాదబ్బా. ఏదున్నా ముఖం పట్టుకొని అనేస్తాను. Thank you Raja. Hello Tirupati. Today special ఏంటి తెలుసా? వెజ్జే, నాన్ వెజ్ కాదు. ఎందుకంటే నాన్ వెజ్ కోట నేను నైట్ అయిపోయింది కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది నిజమో ఏది అబద్ధమో నాకైతే అర్థం కాదబ్బా. ఇక్కడ అందరూ బిస్కెట్లు వేస్తారా నిజం చెప్తారా? I don't know. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బో నందన్, చాలా లైవ్స్ చూసినావా? నా గురించి ఇంట్రొడక్షన్ అవసరం లేదా? ఇంకేం తెలుసు చెప్పు నందన్ నా గురించి.
లైవ్లో అందరికీ వేరు, నాది వేరండి. హలో సిరిగిరి లక్ష్మణ్. మరి ఏ వయసులో వేస్తారండి బిస్కెట్లు, చాక్లెట్లు? ఓకే అండి, డ్యూటీ టైం అయితే స్టార్ట్ అవుతుంది. బాయ్.